హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. ఇవాళ మధ్యాహ్నం కూడా అన్నదానం శరణ్దే. శరణ్ వాళ్ళ మా అల్లుంది, అంటే వాళ్ళ అక్క కొడుకుది, మా మనముంది బర్త్డే ఇప్పుడు వచ్చేసింది. రెండేళ్ళు, టూ ఇయర్స్ బర్త్డే. దానికి ఇప్పుడు అన్నదానం మధ్యాహ్నం కూడా వచ్చేసింది. నాన్ వెజ్ పెట్టమని చెప్పిండ్రి. మేము పండుగ వరకు నాన్ వెజ్ చేసేది వద్దు అనుకుంటే నా శరణ్ చెప్పినాడు కాబట్టి తీసుకొచ్చినాము. మేము ఆడే తినేసి బిర్యానీ తీసుకొచ్చినాము అవ్వలకి. ఇటు చూడండి, ఇది బిర్యానీ చూపించండి. చికెన్ బిర్యానీ ఫ్రెండ్స్. ఇది వైట్ రైసు, ఇది ఎగ్ మసాలా, ఎగ్ మసాలా.
ఎగ్ మసాలా.
ఇది వచ్చి అమ్మకి కుష్కా. మా అమ్మ నాన్ వెజ్ తినలేదు, వెజ్ అమ్మ. అమ్మకి కుష్కా. ఇది వచ్చి రైతా, ఇది వచ్చి రసము, తాంబూలము. ఇంత ఫ్రెండ్స్. ఇప్పుడు వడ్డిస్తాను చూడండి. ఫస్ట్ ఇది పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. అట్లా ఫస్ట్ భోజనం పెట్టకూడదు అనేసి శాస్త్రం కదా, అందుకే ఫస్ట్ ఆఫ్ పెడతా ఉన్నాను.
నాకు వద్దు.
చిన్నగా పెట్టినామా? ఇంత ఎంత ఇంత పెట్టినాను.
పెద్ద పెద్ద కూడా ఫస్ట్ వేసింది మమ్మీ. ఆ అమ్మకి చిన్నది ఒకటి వేయాలి సార్, ఊరికే వేస్ట్ చేస్తుంది. లక్కీకి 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 పీస్ తీసుకొచ్చింది ఫస్ట్.
వేస్ట్ చేస్తాను. ఫస్ట్ పీస్ వేసేస్తాను.
అట్లే వేసుకోపోండి అత్తమ్మ.
దీనికి పీస్ బేకా బేడవా? పీస్ కావాలన్నా వద్దా నీకు?
ಬೇಡ.
బేడవా? ఫ్రెండ్స్, కామాక్షం తినేలే, వేస్తే కూడా లక్కీకి లక్కీగా వేసేస్తుంది, అందుకే పీస్ వేయలేదు కామాక్షంకి.
ಬೇಡ. ಬಟ್ಟೆ ಮನೆಗೆ ಹಾಕ್ತೀನಿ.
ఇదేంటంటే అండి, షార్ట్ వీడియో తీయడానికి టైమింగ్ సరిపోవటం లేదు. అంతా వడ్డించుకొని వచ్చి అత్తమ్మ అంతా చెప్పేకి, తిరగా అవ్వ వాళ్ళ దగ్గర అడగటానికి టైమింగ్ టైం సరిపోవటం లేదు. అందుకే వడ్డించేది ఫుల్ వీడియో తీసుకుని వస్తామండి. అలాగే ఒక అవ్వ వాళ్ళందరూ భోజనం చేసేటప్పుడు అయితే ఒక షార్ట్ వీడియో అయితే తీసుకుంటాము. ఇప్పుడైతే అత్తమ్మ రైస్ బిర్యానీ వడ్డించుకుంటూ వస్తున్నారు. అన్న అవ్వకి ఎత్తుకోపోనా?
చిన్న చిన్న పీస్ వేసేస్తాను. ಚಿಕ್ಕದೊಂದು ಪೀಸ್ ಹಾಕ್ಲಾ? ತಿನ್ಬೇಕು.
ಒಂದೇ ಹಾಕಮ್ಮ.
ಒಂದೇ ಹಾಕ್ತೀನಿ, ಬಿಡಿಸ್ಕೊಂಡು ತಿನ್ನು, ಮೆತ್ತಗಿದೆ. ಹಾ, ಹ್ಞೂ, ತಿನ್ನು.
ಹ್ಞೂ. ಲಕ್ಕಿ ಹಾಕ್ತೀನಿ.
ఉండండి అత్తమ్మ.
ನಂಗೆ ಸಾಕು.
ಸಾಕಾ?
ಸಾಕು ಸಾಕು.
ಹಾಕ್ಲಾ ಅಜ್ಜಿ ಇದು?
ಹ್ಞೂ ನಾನು ಬೇಡಮ್ಮ.
మొట్టే ಹಾಕೋ.
ಮೊಟ್ಟೆ కాదు ಮಮ್ಮಿ.
ಎಲ್ಲಿಗೆ ಅದು ನೀರುಳ್ಳಿ.
ಸರಿ, ಸ್ವಲ್ಪ ಹಾಕಿರ್ತೀನಿ.
ಹ್ಞೂ
ತಿನ್ನು.
ಬೇಗ ಹಾಕ್ತೀನಿ.
ಹಾಕ್ತೀನಿ.
ನಾನು ನೀನು ತಿನ್ನು.
క్లీన్ ఎత్తుకొని తాములు పెట్టకి
ಹ್ಞೂ ಸರಿ.
ఇంకా కామాక్షమ్మ అయితే చికెను వేస్ట్ చేస్తారండి, వేసుకుంటే కూడా తినలేదు. అవి అయితే లక్కీకి ఎత్తెత్తి వేస్తారు దిగువ.
ಲಕ್ಕಿ ಹಾಕಿರ್ಬೇಕಾ ಅಮ್ಮ?
అందుకే ఇప్పుడైతే మె మెత్తగా ఉండేది ఒకే ఒక పీస్ వేసుకున్నారండి.
ಹಾಕಿಲ್ಲ.
కోడిగుడ్డు మసాలా అండి.
ಅಮ್ಮ ಲಕ್ಕಿ.
తట్టికి మీటర్ చిన్న తట్టు కూడా ఎత్తి పెట్టుకొని తాంబూలంకి చెప్పే పని అనుకుంటూ నువ్వా?
చెప్పండి అత్తమ్మ.
ఇప్పుడు శరణ్ నీదే అన్నదానం శరణ్. ఇప్పుడు వచ్చేసిందే సౌరవ్ పేట్ల అన్నదానం. మధ్యాహ్నం భోజనం పెట్టినాము. చికెన్ బిర్యానీ తెచ్చేసి ఇంట్లో తెచ్చేసి వద్దు అని చికెన్ బిర్యానీ తెచ్చేసి మేము కూడా తినేసి అవளுకు తీసుకొని వచ్చినాము. ఇన్ని దినాలు మేము చేయకుండా కూడా వేణు వద్దు, మేము మేము అట్లా ఇది పెట్టి పద్ధతి పెట్టిందిలే, మా నాయన తినేస్తా ఉండ్రి. ఇంకా మేము వేణు వద్దులే మనం పండుగ వరకు ఉండిపోదాము అంటే వేణు కోసమే ఉండిపోతుంది, ఇప్పుడు వేణునే తినేదాము అని చెప్పి దానికి అందరు తినేసినాము. ఇప్పుడు తీసుకొచ్చినాము. అమ్మ నాన్ వెజ్ తినేలే, కుష్కా మాత్రం తెచ్చినాము. అమ్మకు వచ్చేసిందే. ఇప్పుడు చూడండి అందరికి తట్టలో పెట్టినాము. అందరూ అన్నదాత చెప్పండి.
అందరూ చెప్పండి మా, అందరూ ఆ పిల్లోనికి ఆశీర్వాదం చేయాలా. సౌరవ్ ఆ పిల్లోని పేరు
సౌరవ్, నీకు అందరూ ఆ నూరేళ్ళు చల్లగా అన్న దేవుడు నిన్ను నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభార్యాలు మంచి ఎడ్యుకేషన్ మీ మామ మాదిరి మంచి ఆఫీసర్ నువ్వు కావాలా సౌరవ్ వచ్చేసిందే. మీ మామ నీకోసం అన్నదానం చేసినారు ఆశ్రమానికి. అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ శతమానం భవతి
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ శతమానం భవతి శతాయుష్మాన్ భవ
శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
సౌరవ్ నీకు నూరేళ్ళు చల్లగా ఉండాలి సౌరవ్. నీవు వచ్చేసిందే ఆ వాళ్ళంతా ఆశీర్వాదం ఇస్తారు చూడండి.
ఆ పిల్లోడు చల్లగా ఉండాలా అని చెప్పండి
ఆశీర్వాదం
నూరేళ్ళు చల్లగా ఉండుపా, పేరు
మా.
అన్నయ్య నువ్వు ಇನ್ನೂರು ರಸ ಅಮ್ಮ.
వచ్చేలేదు. నూరేళ్ళు చల్లగా ఉండుపా, బాగా చదివి బాగుండుపా.
మమ్మీ వాళ్ళు బయట ఉన్నారంట, ఇటుకే
ఆమె సపరేట్ తీసుకో.
ఆ, పిలు అడుగు.
నూరేండ్ల ఆయుష్మంతుడై చల్లగా.
అను, ఆ, నువ్వే చెప్పాల్సిందవా?
ఆ, నువ్వు చెప్పుమా బాగా.
శరణ్ చాలా అడుగుతూ ఉంటారు.
శరణ్ చెప్పుమా.
సరే.
గౌరీ
స- శరణ్ శరణ్ చెప్పుమా.
శరణ్ నూరేండ్ల ఆయుష్మంతుడై శీఘ్రమే కళ్యాణం చేసుకొని ఆయుష్మంతుడై బిడ్డల పాపలతో చల్లగా ఉండప్ప.
అవ్వ చెప్పమ్మా.
బిల్లి పెండ్లయ్యి దీర్ఘాయుష్మంతుగా హాయిగా ఉండప్ప.
అవ్వయ్య.
ఆ, ఇప్పుడు చిన్న బిడ్డకి చిన్న బిడ్డకి ఆశీర్వాదం మేమా.
నీకు మంచి
సౌరవ్కి సౌరవ్.
శౌరవతమా?
గౌరవ నూరేండ్ల ఆయుష్మంతుడై మంచి ఆయుష్ గుణవంతుడై బాగా బతుకప్ప. బాగా చదివి మంచి పేరు తెచ్చుకొని పేరుగా బతుకు స్వామి.
లక్ష్మమ్మ బా.
కృష్ణారామ గోవింద.
అదే తినండి మా. ఏం లక్ష్మమ్మ, ఏమేమి భోజనం ఉంది చెప్పమ్మా.
నా నా నేను.
ఇది
ఉమ్.
ఆ, తినువా.
ఇది
అమ్మ నేను.
బిర్యానీ.
ఆ, తిండే తిను.
బిర్యానీ, తెల్లన్నము, ఇది ఈరుల్లి బజ్జీ, కోడిగుడ్డు గొజ్జు,
ఆ, ఆ, ఉమ్,
నీకు పెట్టుకోలేదే.
ఉమ్. తాంబూలము,
తిండిమ్మా, నువ్వు వాడే తినేసి
తాంబూలము,
యాపిల్,
వస్తుంది.
సేవు,
ఉమ్.
తిందమ్మా ఊట.
అంటే రస రసము పెడతారు.
తిండి తిండి తిన్ను.
వైట్ రైస్కి
సరే, తిను.
తెల్లన్నానికి రసము అంతా చేసిండారు స్వామి వాళ్ళు
రసం ఉందిమా. ఉమ్, ఉమ్, ఉమ్.
భోజనానికి మధ్యాహ్నం.
తాత మీరు చెప్పండి.
పలావు,
పలావ్ కాదు తాత, బిర్యానీ తాత.
బిర్యానీ,
ఆ?
తెల్లన్నము, యాపిల్, ఉల్లగడ్డ కూర,
ఆ, ఆ, ఆ. కోడిగుడ్డు మసాలా.
ఇక్కడ
మీరు కొంచెం చేసే జోరుగా చెప్పాలా, ఆడందరూ అడుగుతూ ఉండారు.
జోరుగా చెప్పాలా? చెప్పు, జోరుగా చెప్పు, జోరుగా చెప్పు.
కొడుకు మసాలా,
ఉమ్, కోడిగుడ్డు మసాలా, బిర్యానీ.
ఆ.
బిర్యానీ.
ఉమ్. మీరు మీ- మిమ్మల్ని అడుగుతా ఉండారు, మీరు కొంచెం జోరుగా చెప్పాలంట. మీరు చెప్తా ఉంటే బాగుంటుందంట.
బాగున్నావంటే ఆశ్రమంకి వచ్చినాక చాలా బాగున్నాడు తాత ఇప్పుడు.
ఉమ్.
ఉమ్.
చెప్పమ్మా.
యాపిల్, చికెన్ అన్నము, తెల్లన్నము, పిప్పల పచ్చడి, కోడిగుడ్డు,
ఉమ్, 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 ఉమ్.
అన్నయ్య.
కోడిగుడ్డు మసాలా.
మసాలా.
ఉమ్. చూశారు కదండి ఇవాళ మధ్యాహ్నం భోజనం చ- ఆ, శరణ్ గారిది. ఆ, తినండి మా మీరు.
ముంబై ఇంకా శరణ్ది, ముంబై ఇంకా శరణ్ది ఫ్రెండ్స్. పెద్ద అన్నదానం వచ్చేసింది. పొద్దు మధ్యాహ్నం టిఫిన్ శరణ్దే, సాయంత్రం భోజనం కూడా శరణ్దే. ఈ పెద్ద సౌరవ్కి చాలా అందరూ ఆశీర్వాదం ఇచ్చారు. సౌరవ్ చాలా చల్లగా ఉండాలా. ఇంత మాత్రం ఫ్రెండ్స్ ఈ వీడియో. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్. నైట్ వచ్చేసిందే సౌరవ్ కోసము కేక్ తెప్పిస్తాము, కేక్ కటింగ్ చేస్తాము బిడ్డ కోసము. టూ ఇయర్స్ చిన్న బాబు, చిన్న బాబు చల్లగా ఉండాలా. ఆ, కేక్ కటింగ్ చేస్తాం సాయంత్రం కొంచెం స్వీటు. ఆ, ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చి వెజ్, నాన్ వెజ్ కూడా జ- ఇది బ్రా- శరణ్ వచ్చి బ్రాహ్మణ్. యాక్చువల్ గా నాన్ వెజ్ తినేలే, మేము తెలియకుండా పెట్టేసింది ఫస్ట్ టైము. నా శరణ్ పిల్ల ఇంక పెట్టేది వద్దు అనుకుని శరణే అవతాత తిన్ని అవతాత కోసం పెట్టాడా పర్వాలేదు అనేసింది చెప్పిందాన్ని. ఇంకా అవతాత కోసం తిరిగి తెప్పించినాము, ఆ, చేసినాము. అసలు వచ్చేసింది. ఆ, ఇది ఇంత మాత్రం వీడియో. ఇది వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.